ఈ రోజు ఒక అద్భుతమైన టెక్నిక్ గురించి మన వీడియోలో డిస్కస్ చేద్దాం. మన షెడ్ లో తక్కువ శరీర బరువు ఉండటం, తక్కువ పాలు ఇవ్వటం అట్లాంటి పశువులు ఉన్నాయి. లేదు మనం ఒక మంచి బ్రీడ్ క్వాలిటీస్ ఉన్నటువంటి పశువుని కొనాలి అంటే వేరే స్టేట్ కి వెళ్ళటము, బ్రీడ్ అక్కడ బాగా డెవలప్ అవుతుందని చెప్పి లక్షన్నర రెండు లక్షలు పెట్టి కూడా తీసుకొని వస్తున్నారు. ప్రతిసారి అలానే కొనకుండా మనము మన షెడ్ లోనే ఎలా తయారు చేసుకోవాలి అలాంటి బ్రీడ్ క్వాలిటీస్ ఉన్నటువంటి, ఆ లెవెల్ బ్రీడ్ క్వాలిటీస్ ఉన్నటువంటి పశువుల్ని మన ఫామ్ లోనే ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. హలో ఎవ్రీవన్, నా పేరు Josh Raju, welcome to Dairy Diaries YouTube channel. మన ఫామ్ లో పూటకి మూడు నుంచి నాలుగు లీటర్లు ఇచ్చే పశువు ఉంది, కానీ బ్రీడ్ పశువు ఒక ఏడెనిమిది లీటర్లు ఇస్తుంది. అలాంటి పశువుని మనం కొనాలంటే లక్షన్నర అట్లాంటి ఖర్చు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మన ఫామ్ లోనే అలాంటి పశువుని మనం తీసుకొని రావచ్చు. ఎలా తీసుకొని రావచ్చు? grading up అంటే పేరులోనే ఉంది, ఉన్న స్థానానికంటే కొంచెం పైకి తీసుకొని వెళ్ళటం అని. మన షెడ్ లో ఉన్నటువంటి పశువుతోటి మంచి బ్రీడ్ క్వాలిటీస్ ఉన్నటువంటి బుల్ తోటి క్రాసింగ్ చేయించటము, లేకపోతే మనము ఇన్సెమినేషన్, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అయినా చేయించుకుంటా ఉండాలి. ఇలా ఎప్పటి వరకు చేయించుకుంటా ఉండాలండి? ఫైవ్ టు సిక్స్ జనరేషన్స్ చేయించుకుంటే నైన్టీ సిక్స్ పాయింట్ ఫోర్ నుంచి ninety eight point seven percentage వరకు మనకి ఆ క్వాలిటీస్ ఉన్నటువంటి పశువుని మన ఫామ్ లోనే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అయితే దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి? అడ్వాంటేజెస్ ఏంటి అంటే మన ఫామ్ లోనే ప్రతిసారి డబ్బులు పెట్టి కొనకుండా మన ఫామ్ లోనే ఆ స్థాయి తగ్గ పశువు మన ఫామ్ లో ఎప్పటికీ ఉంటానే ఉంటది. అయితే డిసడ్వాంటేజెస్ ఏంటండి? ఇప్పుడు ఈ ప్రాసెస్ లో ఫీమేల్ కాఫ్సే కాకుండా మేల్ కాఫ్స్ పుట్టినాయి అనుకోండి, అవి బ్రీడింగ్ కి పనికిరావు. రెండోది, ఈ జనరేషన్ కి అనేది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటది. సిక్స్ టు సెవెన్ జనరేషన్స్ కావాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటది. అంతే ఈ డిసడ్వాంటేజెస్. ఎస్, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు తెలిసిన డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నారు, వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీరే ఖచ్చితంగా డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఈ వీడియో సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ పేజ్ ని ఫాలో అవ్వలేదు, ఫాలో అవ్వండి. Thank you.